చంద్రకళ విరాట్ ఇద్దరు కూడా వరలక్ష్మి వ్రతంలో పూజలో కూర్చొని పూజ చేస్తూ ఉండగా వాళ్ళిద్దరినీ కన్నార్పకుండా జగదీశ్వరి అలా చూస్తూనే ఉంటుంది. నా కొడుకంటే నాకు పంచప్రాణం, అలాంటి నా పెద్ద కొడుకు పెళ్ళి నేను చూడలేకపోయాను. నా కోడలి మెడలో నా కొడుకు తాళి కట్టేటప్పుడు నేను అక్షింతలు వేయాలనుకున్నాను, కానీ ఆ దేవుడు నాకు అదృష్టం ఇవ్వలేదు. నా కొడుకు పెళ్ళి నేను చూడలేదు అని బాధపడుతూ ఇంకా వాళ్ళిద్దరూ అలా పెళ్లి బట్టల్లో కూర్చున్నట్టు ఊహించుకుంటూ ఉంటుంది జగదీశ్వరి. ఇంకా పంతులు గారు, అమ్మా ఈ కుంకుమ బొట్టు అందరూ పెట్టుకోండి అని ఇవ్వడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది జగదీశ్వరి. ఇక కళ్ళల్లో కన్నీరు కూడా పెట్టుకుంటుంది. నా కొడుకు పెళ్ళి నేను చూడలేనందుకు నేను చాలా బాధపడుతున్నాను, కానీ ఏం చేస్తాము, జరిగిపోయింది కదా అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా చంద్రకళ జగదీశ్వరిని గమనిస్తుంది. గమనించి అత్తయ్య గారికి ఎప్పుడు కూడా విరాట్ బావ నా మెళ్ళో తాళి కట్టడం చూడాలి అని అనుకునేది. మామయ్య గారు అత్తయ్య గారు ఇద్దరు మా ఇద్దరికి పెళ్లి జరిపించాలని ఎన్నో ఆశలతో ఉండేవాళ్ళు. కానీ వాళ్ళ ఆశలు నెరవేరాయి, కానీ మా పెళ్ళి వాళ్ళు చూడలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోపు పంతులు గారు, బాబు పసుపు రాసిన ఆ పసుపు తాడుని ఎవరి భార్యల మెడలో వాళ్ళు వెయ్యండి అని చెప్పడంతో ఇంకా సరే అని చెప్పి పసుపు తాళ్ళు తీసుకుంటారు. విరాట్ చంద్రకళ మెడలో వేసి 2 ముళ్ళు వేస్తాడు. క్రాంతి కూడా శాలిని మెడలో ఇష్టం లేకపోయినా అలా ముడి వేస్తాడు. ఇక వాళ్ళిద్దరూ కూర్చోబోతూ ఉండగా చంద్రకళ, బావా ఆగు బావా అని చెప్పి పంతులు గారు, ఇప్పుడు నా భర్త ఈ పసుపు తాడుని నా మెడలో 2 ముళ్ళు వేశారు కదా, ఇంకో ముడి వేయచ్చా అని అంటే, ఎందుకు వేయకూడదమ్మా, మీరిద్దరూ భార్యాభర్తలు, ఆ ముడి ఎన్నిసార్లు పడ్డా మీకు అది శుభమే కానీ అంతా మంచేనమ్మా, వెయ్యాలనుకుంటే బాబు ఇంకో ముడి కూడా వెయ్యు అని చెప్పడంతో ఇక విరాట్ అలా చూస్తాడు. చంద్రకళ, బావా ఇంకో ముడి వెయ్యి బావా అని అనగానే ఇక విరాట్ వచ్చి మరో ముడి వేస్తాడు. 3 ముళ్ళు వేసిన తర్వాత చాలా సంతోషంగా అలా చూస్తూ ఉంటుంది చంద్రకళ. పంతులు గారు ఇలా అంటారు, అమ్మా మళ్ళీ మీకు మరోసారి పెళ్లి జరిగిందమ్మా, నిత్య కళ్యాణం పచ్చ తోరణం అన్నట్టుగా ఇప్పుడు మీకు మరోసారి పెళ్లి జరిగింది. ఇక మీ బంధం నిండు నూరేళ్ళు ఎంతో సంతోషంతో కలకాలం వర్ధిల్లుతారు అని చెప్పి దీవిస్తాడు. అది చూసిన జగదీశ్వరి ఎంతో సంబరపడిపోతుంది. నా కొడుకు పెళ్ళి నేను చూడలేదని ఇంతవరకు చాలా బాధపడ్డాను, కానీ ఈరోజు మరోసారి వీళ్ళ పెళ్ళి నేను చూశాను. ఇప్పుడు ఆ లోటు నాకు లేదు. నా కొడుకు చంద్రకళ మెడలో తాళి కట్టడం నా కళ్ళారా ఇప్పుడు నేను చూస్తున్నాను అని చాలా సంతోషంతో ఇప్పుడే నేను బాధపడ్డాను. అంతలోనే ఆ దేవుడికి నా బాధ అర్థమైనట్టుంది. అందుకనే నా కళ్ళ ముందు వాళ్ళు మరోసారి పెళ్లి చేసుకున్నారు.
ఇప్పుడు నాకు కొంతవరకు భారం దిగిపోయింది, ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది అని అనుకుంటూ వాళ్ళిద్దరినీ అలాగే ఆనంద బాష్పాలతో చూస్తూ ఉంటుంది. ఇక అక్షంతలు వేసి పిల్ల పాపలతో చల్లగా ఉండండి అని దీవిస్తుంది మనసులోనే. శ్యామల మాత్రం మొహాన్ని పక్కకు తిప్పుకుంటుంది. ఛ, వీడేంటిలా చేశాడు, అది కొనిచ్చిన బట్టలు వేసుకున్నాడు, పూజలో దాని పక్కన కూర్చున్నాడు, ఇప్పుడు మరోసారి మూడు ముళ్ళు కూడా వేశాడు. ఇంకా ఇలా చేస్తే దాన్ని నేను ఎలా ఇంట్లో నుంచి గెంటేస్తాను? వాళ్ళిద్దరికీ ఇష్టం లేదేమో, నా మేనల్లుడు బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఓ శత్రువులాగే చూస్తున్నాడని అనుకున్నాను. కానీ వాడికి కూడా చంద్రకళ మీద రోజు రోజుకి ఇష్టం పెరుగుతుందని తెలుసుకోలేకపోయాను. ఇలా వీళ్ళిద్దరూ ఒకటైపోతే నేను మాత్రం ఏం చేయగలను అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత క్రాంతి మాత్రం శాలిని మెళ్ళో మరో ముడి వేయడు. ఇంకా అలాగే ముడి వేసినట్టు ఉంటాడు, కానీ మూడో ముడి వేయడు, రెండు ముళ్ళే వేస్తాడు. చంద్రకళ అది గమనించి బాధపడుతుంది. కానీ అక్కడ చెబితే అందరూ బాధపడతారని ఏమీ చెప్పదు. శాలిని కూడా మూడు ముళ్ళు వేసేసాడేమో అని అనుకుంటుంది. కానీ నిజానికి మూడు ముళ్ళు అయితే వేయడు, తన మీద కోపంతో అలాగే ఉంటాడు. ఇక తర్వాత పూజ పూర్తి అవుతుంది. చంద్రకళ విరాట్ అక్షింతలు తీసుకొని వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి తన చేతిలో బలవంతంగా అక్షింతలు పెడతారు. కాళ్ళ మీద పడి, మావయ్య నన్ను ఆశీర్వదించండి, మీ అబ్బాయి నేను మరోసారి మీ కళ్ళ ముందు పెళ్లి చేసుకున్న మమ్మల్ని ఆశీర్వదించండి అని అంటుంది. విరాట్ కూడా అవును డాడీ, మమ్మల్ని మీరు ఆశీర్వదించాలి అని అంటాడు. ఇక ఇద్దరు కన్నీరు చుక్కలు కూడా చంద్రకళ నాన్న పాదాల మీద పడ్డంతో ఒక్కసారిగా కొంచెం స్పృహ వచ్చినట్టు అనిపించి కొంచెం కాళ్ళు కదుపుతూ ఉంటాడు. అది చూసిన అందరూ షాక్ అవుతారు. ఇక జగదీశ్వరి, నా భర్తలో చలనం వచ్చింది, కాళ్ళు కదుపుతున్నారు అని అంటూ సంతోషపడిపోతుంది. ఇక తర్వాత అందరూ చాలా సంతోషంతో కొంచెం కదలికలు వచ్చాయి అంటే పూర్తిగా నాన్న స్పృహలోకి వస్తారు, కోమా నుంచి ఆయన బయటపడ్డారు, దానికి నిదర్శనం ఆయన కాళ్ళు కదిపిన ఈ కదలికలే అని చాలా సంతోషంతో ఉంటారు. క్రాంతి వెంటనే డాక్టర్ గారికి ఫోన్ చేయు అని విరాట్ చెప్పడంతో క్రాంతి డాక్టర్కి ఫోన్ చేసి రప్పిస్తారు. ఇక శ్యామల ఆనందానికి అవధులుండవు. మా అన్నయ్య కోలుకుంటున్నాడు, మా అన్నయ్య కోలుకున్న తర్వాత ఒక్కొక్కరి సంగతి అప్పుడు చెప్తాను. మా అన్నయ్యకి ఈ పరిస్థితి రావటానికి కారకులైన వాళ్ళని ఇంట్లో నుంచి గెంటేస్తాను, మా అన్నయ్య ఇంట్లో మళ్ళీ సంతోషంగా ఉండేటట్టు చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ అందరితోటూ అదే మాట చెప్తుంది. ఈలోపు డాక్టర్ గారు వస్తారు. వచ్చి చెక్ చేస్తూ ఉండగా, కామాక్షి ఏంటి నిజంగానే మా అన్నయ్య కోలుకుంటున్నాడా అని అంటుంది. ఇంకా శాలిని ఎందుకు కోలుకుంటాడు, కోలుకోడు అని అంటుంది. ఏ కోలుకోపోవడం ఏంటి, కాళ్ళు కొంచెం కదులుతున్నాయి కదా అని అంటే, అయ్యో ఇంకా మీకు అర్థం కావడం లేదు, కాళ్ళు కదిపినంత మాత్రాన చేతులు కదుపుతాడా, చెయ్యి కదిలినంత మాత్రాన మాట్లాడతాడా, మాట్లాడినంత మాత్రాన లేచి నిలబడతాడా, ఇవన్నీ జరగని పనులు అని అంటుంది. ఇంకా శృతి, అవును మమ్మీ, ఇలా మామయ్య లేవకుండా ఉంటేనే మనకు మంచిది. ఇప్పుడు కానీ ఆయన లేచారంటే ఈ చంద్రకళకి పూర్తి సపోర్ట్ ఉంటుంది. అందరూ చంద్రకళకి సపోర్ట్ చేస్తే ఇక శ్యామల పిన్ని మాత్రం ఏం చేస్తుంది? ఏమీ చేయదు. చంద్రకళ ఎక్కడే ఉండటానికి ఒప్పుకుంటుంది. అలా జరగకుండా ఉండాలి అంటే ఇప్పుడు అంకుల్ అస్సలు కోలుకోకూడదు అని అంటే, అలాగే లేవే, నేనెంత దూరం ఆలోచించలేదు. ఎట్టి పరిస్థితుల్లో అన్నయ్య కోలుకోడు, అన్నయ్య అలాగే ఉంటాడు. ఆ దేవుడికి పూజ చేశాను కదా, నా మాటే తీసుకుంటాడులే అని అంటుంది. ఇక ఇదిలా ఉండగా డాక్టర్ గారు చెక్ చేస్తూ ఉంటే విరాట్ అడుగుతాడు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, మా నాన్న కాళ్ళు కదిపించడం నేను చూశాను. నేను చంద్ర ఇద్దరం అక్షింతలు ఇచ్చాము, మేమిద్దరం స్పర్శించాము, మా డాడీ పాదాలని మేము ముట్టుకున్నాము, ఆయన కదిలించడం మా కళ్ళారా చూశాము అని అనగానే, నిజమే విరాట్ గారు, మీరు చెప్పింది నిజమే, ఆయనలో అయితే కదలికలు వచ్చాయి, కాళ్ళు కదులుతున్నాయి, ఆయన కోమా నుంచి వచ్చారు, కానీ కోలుకోవాల్సిందైతే చాలా ఉంది అని చెప్పి అంటుంది. ఇక తర్వాత జగదీశ్వరి, డాక్టర్ గారండి, ఇలా కాళ్ళు కదపటం మంచి సూచనే అంటారా? ఆయన మళ్ళీ ఇంతకు ముందు కోలుకుంటారు అని మనం నమ్మచ్చు కదా అని ఎంతో ఆశతో అడుగుతుంటే, ఎందుకు నమ్మకూడదు, ఖచ్చితంగా ఈరోజు కాళ్ళు కదిలాయి అంటే రేపటి రోజున అలా కొంచెం కొంచెంగా ఆయనలో కదలికలు వస్తాయి, కోలుకుంటారు. కానీ మాటలు మాత్రం అంత త్వరగా రాకపోవచ్చు, దానికి కొంచెం టైం పడుతుంది. మన ప్రయత్నం మనం చేద్దాం, ఖచ్చితంగా ఆయన కోలుకుంటారు. కానీ ఇంత టైంలోనే కోలుకుంటారు అని అయితే చెప్పలేము. ఇలా పాదాలు బాడీలో కదలికలు వచ్చినంత మాత్రాన మాటలు వస్తాయని మీరు అనుకోవద్దండి అని చెప్పి అంటుంది. ఇక తర్వాత ఇంజెక్షన్స్ చేసి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక చంద్రకళ చాలా సంతోషంతో మామయ్య గారు ఖచ్చితంగా కోలుకుంటారు, ఇలా పాదాలు కదిపారు కదా, ఏదో ఒకరోజు ఆయన లేచి కూర్చుంటారు, లేచి నిలబడతారు. మునుపట్లాగా ఆయన తిరుగుతారు. ఆయన ఏం జరిగిందో అందరికీ చెబుతారు. నా యందు ఆ భగవంతుడు ఉన్నాడు. మామయ్య గారు మీరు ఖచ్చితంగా కోలుకుంటారు మామయ్య గారు అని అనగానే చేతులు కూడా కదులుతాయి. అలా మెల్లమెల్లగా కొంచెం కొంచెంగా బాడీలో కదలికలు కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ అయి కొంచెం కోలుకుంటాడు. కానీ మాటలు మాత్రం మాట్లాడలేడు. అందరూ కూడా చాలా సంతోషపడిపోతారు. కోమా నుంచి బయటపడతారో లేదో అని అనుకున్న సమయంలో ఇలా ఆయనలో కదలికలు రావడం ఇది ఒక శుభ సూచకం. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని పట్టలేకపోతున్నాను అని జగదీశ్వరి చాలా ఎమోషనల్ అవుతుంది. ఇక ఎమోషనల్ అయ్యి చంద్రకళను విరాట్ని దగ్గరికి పిలుస్తుంది. దగ్గరకు పిలిచి ఇద్దరిని హగ్ చేసుకుంటుంది. హగ్ చేసుకొని, నా భర్త కోలుకోవడానికి మీరిద్దరే కారకులయ్యారు. ఈరోజు మరి ఏం జరిగిందో తెలీదు, మీ కన్నీటి స్పర్శతోనే నా భర్త కోలుకున్నాడు. నిజంగా ఇది మీ వల్లే, మీ ఇద్దరి వల్లే నా భర్త కోలుకున్నాడు. మీ ఇద్దరిని నేను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. ఇది మెచ్చుకోలు కాదు, మీరు నా పసుపు కుంకాలని నాకు సజీవంగా ఉండేటట్టు చేశారు అని ఇద్దరిని మెచ్చుకొని ఇద్దరిని ఒక చేత్తో ఒకరిని మరో చేత్తో మరొకరిని దగ్గరికి తీసుకొని ఇద్దరిని ముద్దాడుతుంది. అది చూసిన శ్యామల, ఏంటి జగదీశ్వరి ఏం చేస్తున్నావు? ఇంకా అన్నయ్య కోలుకోలేదు, ఒంట్లో కదలికలు మాత్రమే వచ్చాయి. అయినా ఇలా అవడానికి కారణం నీ శత్రువు మీ అన్నయ్య కూతురే కదా. ఆ కుటుంబంతో మళ్ళీ కలవాలనుకుంటున్నావా నువ్వు? మా అన్నయ్య ఇలా జరగడానికి కారణం వాళ్ళే కదా. ఇప్పుడు కోలుకున్నాడని సంబరపడిపోయి తనని దగ్గరికి తీసుకున్నావే. అసలు ఆయనకు ఆ పరిస్థితి రాకుండా ఉంటే ఇంకా బాగుండేది కదా. అదెందుకు నీకు అర్థం కావడం లేదు? నువ్వు చేసేది నాకు నచ్చడం లేదు అని అంటే, చూడు శ్యామల, ఇప్పుడు అవన్నీ ఆలోచించలేదు. నా భర్త కేవలం విరాట్ చంద్రకళ కన్నీటి స్పర్శతో కోలుకున్నారు. అది నాకు ఎంతో సంతోషాన్ని ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఆ స్థానంలో చంద్రే కాదు ఎవ్వరు ఉన్నా నేను ఇలాగే స్పందించేదాన్ని. ఆయనలో కదలికలు ఈ జన్మలో వస్తాయో రావో అని వెర్రిదానిలా ఎదురు చూస్తూ నేను ఏడవని రోజు లేదు, బాధపడని క్షణం లేదు. అలాంటిది ఆయనలో కదలికలు వచ్చాయి అంటే ఇంకా అంతకంటే నాకు సంతోషం ఏం కావాలి? నాకు భగవంతుడు ఎంతో ఐశ్వర్యం ఇచ్చాడు, పండంటి బిడ్డల్ని ఇచ్చాడు, అన్ని సంతోషాలని ఇచ్చాడు. కానీ నన్ను ప్రేమగా చూసుకొని నా భర్త నా కళ్ళ ముందు అలా మంచానికే పరిమితమైతే నేను ఎంత బాధపడ్డానో నాకు తప్ప ఎవరికీ తెలీదు. అలాంటి నా భర్తలో ఈరోజు కదలికలు వచ్చాయి. అందుకనే నేను చంద్రకళని మెచ్చుకున్నాను, తనని నేను దగ్గరకు తీసుకున్నాను, అంతే.
అని చెప్పి అనగానే ఇంకా ఏమీ మాట్లాడదు శ్యామల. కానీ శాలిని మాత్రం అస్సలు ఊరుకోకుండా రెచ్చగొడుతూనే ఉంటుంది. ఇంకా తర్వాత ఇలా అంటుంది చంద్రకళ, అత్తయ్య గారు ఈరోజు మామయ్య గారిలో కదలికలు వచ్చాయి, ఖచ్చితంగా రేపటి రోజున ఆయన మాట్లాడతారు, ఏం జరిగిందో చెబుతారు. ఆయన నాకు పేరుకే మామయ్య కానీ కన్న తండ్రి కంటే ఎక్కువ నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవారు. నా మాట అంటే ఆయనకి ఎంతో నమ్మకం అని చంద్రకళ అంటుంది. ఇవన్నీ నువ్వెన్ని చెప్పినా నేను నమ్మను, కొంతమంది వింటారేమో కానీ నేను వినను. అన్నయ్య కోలుకుంటాడు కదా, అప్పుడు నీ నిజస్వరూపం, నీ పుట్టింటి వాళ్ళ నిజస్వరూపం అన్నయ్య బయట పెడతాడు. బయట పెట్టిన మరుక్షణం ఆ దేవుడు అడ్డొచ్చినా నిన్ను ఇంట్లో నుంచి గెంటకుండా నన్ను ఎవ్వరూ ఆపలేరు. విరాట్, నువ్వు కానీ అడ్డుకుంటే ఈ శ్యామలతో బంధాన్ని తెగతెంపులు చేసుకున్నట్టే అని వేలు చూపించి అంటుంది. ఇంకా అప్పుడు అత్తయ్య మీరు అంత మాట అనద్దు, మీతో బంధాన్ని తెంచుకోవడము అంటే కన్నతల్లితో బంధాన్ని తెంచుకోవడమే. మీరు నాకు పేరుకే అత్తయ్య కానీ అమ్మలాగే చూసుకుంటారు, ఇంకెప్పుడు అలా మాట్లాడద్దు అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత అందరూ వాళ్ళ రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. జగదీశ్వరి మాత్రం భర్తని తీసుకొని తన రూమ్లోకి వెళ్ళిపోయి చాలా సంతోషపడుతుంది. అందరూ అయితే సంతోషంగానే ఉంటారు. కానీ శృతి, శాలిని, కామాక్షి వీళ్ళ ముగ్గురు మాత్రం అస్సలు సంతోషంగా ఉండరు. ఈరోజు ఎంత ఘోరం జరిగింది, ఇట్నుంచి ఇటే పైకి పోతాడేమో అనుకుంటే మళ్ళీ కదలికలు రావడం ఏంటి, అంత విచిత్రంగా ఉంది. ఎక్కడా ఇలా జరగలేదు, ఈ కుటుంబంలోనే జరుగుతుంది. ఇలా కోమాలోకి వెళ్ళిన మనిషి మళ్ళీ ఇలా క్షేమంగా కదలికలు వచ్చి కోలుకోవడం అనేది చాలా అరుదు, కానీ ఇక్కడే జరిగింది. అంత మా దరిద్రం, ఏం చేస్తాం అని అనుకుంటూ ఉంటారు. ఈ వీళ్ళు ఇలా ఉండగా ఇంకో పక్కన చంద్రకళని చూసి విరాట్ సంతోషంతో ఎత్తుకొని తిప్పుతాడు. విరాట్ బావా ఆగు బావా ఆగు అని అంటూ ఉంటే, ఏంటి ఆగేది, నాకెంత సంతోషంగా ఉందో తెలుసా, అక్కడే అందరి ముందు నిన్ను ఎత్తుకొని ముద్దు పెట్టుకోవాలనుకున్నాను, కానీ మా అత్తయ్య ఉందని ఆగిపోయాను అని అంటే ఇంకా చంద్రకళ సిగ్గుపడుతుంది. ఏంటి, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, అమ్మ నన్ను స్పర్శించి చాలా కాలమైంది, నాతో ప్రేమగా మాట్లాడి నన్ను ఇలా హగ్ చేసుకొని నాతో మాట్లాడడం ఎంత కాలమైందో తెలుసా, అమ్మలో ఇంత సంతోషం మళ్ళీ ఈ జన్మకి నేను చూస్తాననుకోలేదు చంద్ర. నిజంగా ఆ సంతోషం అమ్మలో చూస్తే నా గుండె సంతోషంతో పులకించిపోతుంది. అసలు ఈ ఆనందాన్ని ఈ జన్మలో నేను మర్చిపోను. అమ్మ సంతోషంగా అలా నవ్వుతుంటే నాకు ఎంతో సంతోషంగా అనిపించింది. నేను ఈ సంతోషాన్ని మాటల్లో వర్ణించలేను అని ఎమోషనల్ అవుతాడు. చంద్రకళ విరాట్ని సముదాయిస్తుంది. మామయ్య గారికి ఏమీ కాదండి, ఖచ్చితంగా ఆయన మళ్ళీ కోలుకొని మన మధ్యలో తిరుగుతారు. ఎన్నో రోజులు పట్టదు చూడండి, ఈ నెల తిరిగేలోపు ఆయన కోలుకొని ఏం జరిగిందో చెప్తారు అని అంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది? చంద్ర చెప్పినట్టే ఇంకా రఘురాం కోలుకుంటాడా? కోలుకుంటాడు కానీ మాటలు మాట్లాడలేడా? ఈలోపు నెల అయిపోయి చంద్రకళని శ్యామల బయటకు గెంటేయాలనుకుంటుందా? మరి ఆ టైంలో ఏం జరిగిందో నోరు విప్పి రఘురాం ఆ నిజాన్ని అందరి ముందు బయట పెడతాడా? మరి కథ ఏ విధంగా అప్పుడు మలుపు తిరుగుతుంది? ఏం జరగబోతుంది? ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం.